Hello friends, welcome to Tasty and Simple Cooks. Today special chicken curry ఎలా వండాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని రెండు మూడు సార్లు మంచినీళ్ళతో బాగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చివరిగా కొద్దిగా నూనె వేసుకొని మసాలా అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో వేసే మసాలాలన్నీ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవైతే చాలా బాగుంటుంది. It means అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అండ్ గరం మసాలా ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని ఒక పది నిమిషాలు పక్కనుంచుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులోకి మసాలా దినుసులు రెండు బిర్యానీ ఆకులు, రెండించులు దాల్చిన చెక్క, ఐదారు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ షాజీరా, రెండు మూడు యాలకులు వేసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టినటువంటి ఉల్లిపాయ ముక్కలు మరియు నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం బరకగా దంచి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని వీటన్నింటిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇవన్నీ ఫ్రై అయ్యాక మనం పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో తగ్గించుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వలన చికెన్లో ఉండేటువంటి వాటర్ అంతా బయటకు వస్తుంది. అలాగే చికెన్ కూడా కుక్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. చికెన్ ఈ టైంలోనే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చేసుకుని ఉప్పు కారం తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే గ్రేవీకి సరిపడా మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా చక్కగా గ్రేవీలాగా తయారవుతుంది. చాలా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
మీరు కూడా ఈ కర్రీని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.